మూడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా స్వలభావాల స్వల్ప లాభాలకు ఎవరు మోసపోద్దండి. ఆ బెట్టింగులు దయచేసి ప్లే చేయొద్దండి. ఇట్లు స్టార్ట్ now కాయగూరల ధరలు. టమాటాలు ఓ టమాటాలు ఎట్లమ్మా ఈరోజు? కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చాందు క్యాప్సికమ్ ఏం రేటు? అరవై కేజీ, కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై క్యాప్సికమ్. బీట్రూట్ బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై రూపాయలు. ఎర్రగడ్డలు ఎట్లా అంటే నూటికి ఐదు. ఇవి నూటికి ఐదు కేజీలు అంటే ఇరవై రూపాయలు కేజీ పడే. అవి నూటికి నాలుగు, కేజీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడే. ఓకే. పదిహేడు మూడు ఇరవై ఐదు శుభ సోమవారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్కే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్వల్ప లాభాల కోసం దయచేసి బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రజలు మోసపోవద్దండి దయచేసి. Okay, wish all the best. God bless you for all. బల్లడి.